హలో అమ్మాయిలు, రాఖీ పండుగ వస్తుంది గుర్తుందా? మరి మంచి శారీ కొనుక్కోవాలి, దానికి మ్యాచింగ్ జ్యువెలరీ కొనుక్కోవాలి, ఏదైనా సెట్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుందా? అన్నిటికంటే ముందుగా అయితే ఫస్ట్ శారీ కొనుక్కోండి. ఆ శారీ ఎలా ఉండాలి అంటే మంచి డిజైనర్ పీస్ అనమాట. అసలు ఎవరు చూసినా సరే ఆసం ఉంది, ఎక్కడ తీసుకున్నావు చెప్పు అనే విధంగా ఉండాలి. సో అలాంటి కలెక్షన్ని నేను ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి అసలు శారీ ఏంటి, దాని డీటెయిల్స్ అన్నీ కూడా త్వర త్వరగా మీకు చెప్పేస్తాను. అంటే ముందుగా అయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Hello hi friends, welcome back to my channel Ravalika Adda. ఈరోజు వీడియోలో మంచి డిజైనర్ వర్క్ శారీని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. వర్క్ శారీ అంటే ఎంబ్రాయిడరీ అలా కాదు, మొత్తం హ్యాండ్ మేడ్ అనమాట, మగ్గం వర్క్ శారీ. సో శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది, మంచి డిజైనర్ పీస్ అనమాట. ప్రజెంట్ ఇలాంటి శారీస్కున్న డిమాండ్ అంతా ఇంత కాదు, అంత బాగున్నాయి. ఈ మోడల్లో మార్కెట్లోకి ఈ శారీ అయితే ఇంకా అస్సలు రాలేదు, మనమే ఫస్ట్ అయితే తీసుకొచ్చాము. అంటే ఎందుకు, మన సబ్స్క్రైబర్స్ మన వాళ్ళు ముందుగా ఈ శారీని ఎలానైనా ఈ రాఖీకి కట్టుకోవాలి అనేసి ఫిక్స్ అయ్యి నేనైతే అందరికంటే ముందుగానే ఈ మంచి డిజైనర్ శారీని మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఫస్ట్ శారీ ఎలా ఉంది అనేది చూపిస్తాను. ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నామండి. సో ముందుగా శారీని అయితే ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తాను. సో శారీ ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. సో చాలా బాగుంటుంది శారీ అయితే, అన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి శారీస్ కూడా. సో చూడండి ఎంత బాగున్నాయో శారీ. ఇదంతా కూడా హ్యాండ్ వర్కే అండి, మగ్గం వర్క్ చూసుకున్నట్టయితే. సో బ్యాక్ నుంచి కూడా చూపిస్తాను చూడండి, మొత్తం కూడా మగ్గం work. So sari colour combination కూడా ఇది వచ్చేసి శారీ కింది సైడ్. సో ఇక్కడ కొంచెం డార్క్ షేడ్ ఉంటుంది, కలర్ వచ్చేసి పేస్టల్ షేడ్. మళ్ళీ అందులోనే శారీ కింద పార్ట్ కొంచెం డార్క్గా ఉంటుంది, శారీ పైన పార్ట్ వచ్చేసి కొంచెం లైట్ లైట్ అయిపోతుంది. సో చూడండి ఇలా కొంచెం లైట్గా ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్లో లైట్ కలర్ ఉండి ఎండింగ్కి వచ్చేసరికి ఇలా డార్క్ షేడ్ అవుతుంది. సో శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలాగే ఉంటుంది.
మొత్తం కూడా హ్యాండ్ వర్కే అండి శారీ వచ్చేసి. సో చూడండి, దగ్గరగా చూపిస్తాను. మొత్తం కూడా హ్యాండ్ వర్క్. ఇది వచ్చేసి మగ్గం వర్క్, అలాగే కట్ వర్క్ వచ్చి ఉంటుంది. శారీ మొత్తం ఇలా కట్ వర్క్ ఉంటుంది. చాలా బాగుందండి. సో ఎంత బాగుందంటే శారీ అసలు మాటల్లో చెప్పడానికి వీలవ్వదు, అంత బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. సో చూడండి, పళ్ళు కూడా చక్కగా ఇలా కట్ వర్క్ వచ్చేసి ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది శారీ అయితే. ఇక మొత్తం శారీ అంతా కూడా ఇలా ఈ బుటీస్ రన్ అవుతూ ఉంటాయి. సో ఇది పళ్ళు పాటు కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంటాయి ఈ బుటీస్ వచ్చేసి కొంచెం ఎక్కువగా ఉంటాయి. మిగతా శారీ అంతా కూడా ఓన్లీ వర్క్ శారీస్కి ఎలా ఉంటుంది, ఓన్లీ కింది వరకు మాత్రమే అలా ఉంటుంది అనమాట. సో చూడండి ఎంత బాగుందో. సో ఇలా ఉంటుంది. స్టార్టింగ్ లైట్ షేడ్ ఉండి శారీ కిందికి వచ్చేసరికి ఇలా డార్క్ షేడ్లో ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. వర్క్ అయితే 100% హ్యాండ్ వర్క్ అండి, మగ్గం వర్క్. చూడండి, దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను, నీట్గా ఉంటుంది. మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అనమాట. సో ఇక శారీ అంతా కూడా సేమ్ కలర్లో ఉంటుంది. ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇక్కడ 0 నుంచి కలర్ స్టార్ట్ చేసుకుంటే ఇలా కిందికి వచ్చేసరికి డార్క్గా ఇలా అవుతుంది. ఇది వచ్చేసి కొంగు పాటు ఈ విధంగా ఉంటుంది. సో మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇంకా శారీ అంతా కూడా సేమ్ ఇదే విధంగా రన్ అవుతూ ఉంటుంది. ఇలా రన్ అవుతుంది శారీ అంతా కూడా. సో ఇది వచ్చేసి కట్టు చెంగు కాబట్టి ఇక్కడ కొంచెం ప్లేస్ వదిలేసి కట్ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. సో చూడండి, ఇది ఇక్కడ వరకు కట్టు చెంగు, ఇది వదిలేసి ఇక్కడ నుంచి కట్ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. కట్ వర్క్ వచ్చే ప్రతి శారీస్కి ఇక్కడ ఇలా ఉంటుందండి. ఎందుకంటే వర్క్ చేసిన తర్వాత దీన్ని కట్ చేస్తాం కాబట్టి కొద్దిగా క్లాత్ అయితే ఇలా ఉంటుంది. అది డ్యామేజ్ అయితే అస్సలు కాదు. వర్క్ శారీస్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఓవరాల్గా శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. సో శారీ అయితే కట్టుకుంటే చాలా బాగుంటుందండి. Full body hugging, soft fabric అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఇగో చూడండి ఎంత బాగుందో. 24 అవర్స్ అయినా సరే దీన్ని క్యారీ చేయొచ్చు ఈ శారీని, అంత బాగుంది. టోటల్గా బాడీ హగ్గింగ్ అనమాట. చాలా స్లిమ్గా కనిపిస్తాం కూడా ఈ శారీలో. ఇక ఇప్పుడు దీని బ్లౌజ్ అయితే చూపిస్తాను. సేమ్ కంటిన్యూషన్లో ఉంటుంది. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, ఇదే వర్క్ కంటిన్యూషన్గా ఉంటుందన్నమాట.
కింద హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చి ఉంటుంది. ఇక ఈ బుట్టీస్ అంతా కూడా బ్లౌజ్ అంతా కూడా రన్ అవుతాయి ఈ విధంగా. బ్లౌజ్ మాత్రము 0 to 100 అలా కలర్ అయితే ఉండదండి, ఓన్లీ డార్క్ కలర్ ఉంటుంది. శారీకి కింద ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అంతా కూడా అదే కలర్లో ఉంటుంది. హ్యాండ్స్కి మాత్రము వర్క్ వచ్చేసి కట్ వర్క్ ఉంటుంది. సో ఇది బ్లౌజ్ అనమాట. చాలా బాగుంటుంది, మంచి డిజైనర్ వర్క్ శారీ అనమాట. ఈ శారీకి ఈ బ్లౌజ్ కనుక స్టిచ్ చేయించుకుంటే అద్దిరిపోతుంది లుక్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ అనమాట. ఇక దీనిలో ఉన్న నెక్స్ట్ కలర్ అవన్నీ కూడా చూపిస్తాను. సో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ అదే విధంగా ఉంటుందండి ప్రతి శారీ కూడా, కాకపోతే కలర్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ ప్రతి శారీని ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి ఫస్ట్ ఒక శారీని క్లియర్గా అయితే చూపిస్తాను. సేమ్ అదే విధంగా ప్రతి శారీ ఉంటుంది, కాకపోతే కలర్స్ డిఫరెంట్ అన్నమాట. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని తీసుకోండి. ప్రతి కలర్ ఇప్పుడు చూపించే డిజైన్లో ప్రతి కలర్ కూడా హైలైట్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది, మంచి పేస్టల్ కలర్స్ అద్దిరిపోయాయి శారీస్. సో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి మంచి స్కై బ్లూ అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది వచ్చేసి శారీకి కింద పార్ట్, ఇక పైన పార్ట్ వచ్చేసి కొంచెం లైట్ షేడ్. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది పైన కలర్, ఇది శారీ యొక్క కింద కలర్. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి వర్క్ ఎంత బాగుందో. బ్లూ కలర్ పైన వర్క్ అయితే అద్దిరిపోయింది, మంచిగా కనిపిస్తుంది, చాలా క్లియర్గా అందంగా చాలా బాగుంది. మంచి బ్లూ కలర్ అనమాట, ఎవరు కట్టుకున్నా కూడా హైలైట్గా ఉంటుంది. ఇక దీని blouse same blue colour. So ఇది. సో ఈ శారీస్ మీకు ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా వెంటనే తీసుకోండి, ఎందుకంటే మంచి కలర్స్లో ఉన్నాయి కాబట్టి అస్సలు నిలబడదు అనమాట స్టాక్. వీడియో చూసిన వాళ్ళల్లో ఎవరికి నచ్చినా కూడా త్వరగా తీసుకోండి, ఎందుకంటే లేట్ చేస్తే వేరే వాళ్ళు తీసుకుంటారు. మంచి కలెక్షన్, లిమిటెడ్ స్టాక్ అనమాట.
సో ఈ శారీ కనుక మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పంపించి త్వరగా బుక్ చేసేసుకోండి. ఇంతకీ వీటి ప్రైస్ అయితే నేను చెప్పలేదు. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 1500 అనమాట. షిప్పింగ్ 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. ఓన్లీ 1500లో మీకు ఈ శారీ ఇస్తున్నాము. ఇంతకుముందు ఇవే శారీస్ మేము 1800కి సేల్ చేసామండి. కానీ ఇప్పుడు ప్రజెంట్ రాఖీ ఉంది కాబట్టి రాఖీ ఆఫర్ కింద ఓన్లీ 1500కి ఈ ఎంబ్రాయిడరీ మగ్గం వర్క్ డిజైనర్ శారీని మీకు మేము ఇస్తున్నాము. సో అస్సలు లేట్ చేయకుండా వెంటనే తీసుకోండి. ఇందాక ఫస్ట్ చూపించిన శారీ కూడా ఎవరికి నచ్చినా వెంటనే తీసుకోండి. ఇప్పుడు చూపించే దాంట్లో ఎనీ కలర్ ఏ శారీ నచ్చినా తీసుకోండి, అస్సలు లేట్ చేయకండి. కొంచెమే ఉంది స్టాక్, లేట్ చేస్తే అయిపోతాయి. సో ఇదన్నమాట ప్రైస్ అయితే గుర్తుంది కదా, ఓన్లీ 1500, షిప్పింగ్ 100 రూపీస్ ఎక్స్ట్రా. ఇవే శారీస్ బయట 2000 2500 ఖచ్చితంగా అమ్ముతారండి. కానీ మేము చాలా రీజనబుల్ ప్రైస్లో మేము మీకు అందిస్తాము ప్రతిసారి. కాబట్టి ఈ సారీ ఈ రాఖీ ఆఫర్కి ఈ శారీని 1800 రూపీస్ సేల్ చేసిన శారీని ప్రజెంట్ రాఖీ ఆఫర్ కింద ఓన్లీ అంటే ఓన్లీ 1500కి మేము మీకు అందిస్తున్నాము. సో అస్సలు లేట్ చేయకుండా త్వరపడండి, వెంటనే తీసేసుకోండి. షిప్పింగ్ 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. టోటల్గా 1600లో మీకు ఈ శారీ అయితే మీ ఇంటికి వచ్చేస్తుంది. సో ఎవరికన్నా తొందరగా కావాలి అనుకునే వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఉంటే ర్యాపిడో బుక్ చేసుకొని తీసుకున్నా ఓకే. కాకపోతే ర్యాపిడో ఛార్జెస్ మీకు అమౌంట్ మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. మాకు 3-4 డేస్ టైం పట్టినా కూడా పర్లేదు అనుకుంటే నేను కొరియర్ అయితే చేస్తాను. 3-4 డేస్ అని అంత టైం అని అస్సలు అనుకోకండి, 1 or 2 డేస్లో మీకు వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఒక 2 డేస్ ఇంకా నేను ఎక్కువనే చెప్తాను, ఎందుకంటే ముందుగా చెప్పి ఆ టైంలోగా మీకు రాకపోతే మీరు డిసప్పాయింట్ అవుతారు. నేను ఇంకో 2 డేస్ ఎక్స్ట్రా చెప్తే 4 డేస్ అనేది కదా అనేసి అనుకుంటుంటారు. ఆ లోపు వస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఖచ్చితంగా కొరియర్ అనేది నా చేతిలో లేదు కాబట్టి నేను ఎగ్జాక్ట్లీ టైం అయితే చెప్పలేను. 3-4 డేస్లో మీకు వస్తుంది. మాకు టైం పట్టినా కూడా పర్లేదు అనుకుంటే కొరియర్ చేస్తాము, లేదు మాకు ఈరోజు కావాలి అనుకుంటే ర్యాపిడో బుక్ చేసుకోండి, పంపించేస్తాము. సో ఇక నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి మంచి పింక్ కలర్ అండి, లైట్ పింక్. ఇది పింక్ అని కూడా మనం అనలేము, కొంచెం పింక్లోనే డిఫరెంట్ షేడ్ అనమాట. అందులో మళ్ళీ పేస్టల్ షేడ్. సో చాలా బాగుంది కలర్ అయితే. ఈ కలెక్షన్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి శారీ కింద పార్ట్, ఇక పైన పార్ట్ వచ్చేసి లైట్ షేడ్లో ఈ విధంగా ఉంటుంది. ఇక ప్రతిసారి ఫస్ట్ చూపించిన శారీ లాగే ఉంటుంది యాజ్ it is. కాకపోతే నేను పైన ఎలా వస్తుంది కింద ఎలా వస్తుంది అనేది జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను. ఇది శారీ పై పార్ట్, ఇది కింద పార్ట్. సో ఇది వచ్చేసి కొంగు అనమాట, పైన కనిపించేది కొంగు. సో ఇది ఇక దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్లో ఉంటుంది. సో ఇది ఈ శారీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పంపించి తీసేసుకోండి. Price only 1500, shipping 100. ఇక నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్. చూడండి ఎంత బాగుందో. ఈ శారీస్ కనుక మనం కట్టుకొని బయటికి వెళ్తే ఎంత బాగుంటాయంటే అసలు మన ఏజ్ కూడా తగ్గిపోతుంది. అమ్మాయిలు కట్టుకున్నా పెద్దవాళ్ళు కట్టుకున్నా కూడా, పెద్దవాళ్ళు కట్టుకుంటే ఇంకా ఏజ్ అయితే తగ్గిపోతుందండి. చిన్న అమ్మాయిలాగే కనిపిస్తారు. అంత బాగున్నాయి శారీస్ అయితే. సో చూడండి ఈ విధంగా ఉంది, మంచి పిస్తా గ్రీన్. ఇది పైన ఈ విధంగా ఈ కలర్లో ఉంటుంది, లైట్ గ్రీన్. ఇది శారీ యొక్క కింది పార్ట్. ఇక దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్లో ఉంటుంది. ఈ శారీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పంపించి బుక్ చేసేసుకోండి. Price only 1500, shipping 100. So 1500లో ఈ మగ్గం వర్క్ శారీ వస్తుందంటే అస్సలు మిస్ చేసుకోకూడదు. తెలివైన ఆడవాళ్ళు అయితే వెంటనే తీసేసుకుంటారు. అరే 1500 చాలా తక్కువ అనేసి అస్సలు లేట్ చేయకుండా వెంటనే తీసుకుంటారనమాట. సో ఇక నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక శారీ పై పార్ట్ ఇది లైట్గా ఆరెంజ్ మిక్స్ అయి ఉంటుంది, వైట్లో లైట్గా ఆరెంజ్. గ్రీన్ శారీకి వచ్చేసి వైట్లో లైట్గా గ్రీన్ ఉంటుంది. అలా ఇక్కడ లైట్ షేడ్ ఉంటుంది అన్నమాట, చాలా లైట్గా ఉంటుంది. ఇది వచ్చేసి శారీ కింది పార్ట్ కొంచెం బ్రైట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ అనమాట. సో ఇక దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ యాజ్ it is, మంచిగా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని హ్యాండ్కి కట్ వర్క్ వచ్చింది కదా, అది పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. హాఫ్ హ్యాండ్స్ అయినా కూడా బాగుంటుంది. కాకపోతే ప్రజెంట్ అందరూ ఫుల్ హ్యాండ్సే ఇష్టపడుతున్నారు కాబట్టి ఫుల్ హ్యాండ్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట.
సో ఇది ఈ శారీ కనుక మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పంపించి బుక్ చేసేసుకోండి. Price only 1500, shipping 100. ఇక ఫైనల్ కలర్ వచ్చేసి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలర్, అందరి ఫేవరెట్ కలర్ అనమాట. మంచి లావెండర్ కలర్. చూడండి ఎంత బాగుందో, లైట్ లావెండర్ పేస్టల్ షేడ్లో లావెండర్ కలర్ అనమాట. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఎంత బాగుందంటే లావెండర్ ఎవరైనా వదిలేసుకుంటారో చెప్పండి. ఇది వచ్చేసి శారీ యొక్క పై పార్ట్, ఇది వచ్చేసి శారీ కింద పార్ట్. సో బ్లౌజ్ వచ్చేసి సేమ్ లావెండర్. చాలా బాగుంది. ఈ శారీ కనుక కట్టుకుంటే ఎంత బాగుంటుంది ఒక్కసారి ఆలోచించండి. సో ఇలా చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇప్పుడు చూపించిన శారీలో ఎవ్రీ కలర్ ఒక్కో హైలైట్గా ఉందన్నమాట. అస్సలు మాటలు లేవు, ఇక చెప్పాల్సిన పని కూడా లేదు, అంత బాగున్నాయన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఇక ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది. సో ఈ శారీ కనుక మీకు నచ్చితే కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పంపించి బుక్ చేసేసుకోండి. స్క్రీన్ పైన వీడియోలో కింద కనిపిస్తుంది కదా మా నెంబర్, ఆ నెంబర్కి పిక్ పెట్టి స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టి మాకు కాంటాక్ట్ చేయండి. సో తీసుకోండి, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. సో ఈ రేంజ్లో మగ్గం వర్క్ శారీ వస్తుంది అంటే అస్సలు మిస్ చేసుకోకూడదండి, అంత బాగున్నాయి అన్నమాట. సో ఈ కలెక్షన్లో ప్రజెంట్ ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మీకు ఏది కావాల్సినా కూడా వెంటనే తీసేసుకోండి. ప్రైస్ అయితే ఓన్లీ 1500, ఓన్లీ ఈ రాఖీ వరకు మాత్రమే, అది కూడా చెప్తున్నాను. మళ్ళీ రాఖీ అయిపోయిందంటే ఇవే శారీస్ని 1800కి సేల్ చేసాము. ఈ రాఖీ వరకు మాత్రమే ఓన్లీ 1500లో మీకు మేము ఈ శారీస్ని ఇస్తున్నాము. సో అస్సలు లేట్ చేయకుండా తీసుకోండి, మీరు తీసుకుంటారు నాకు తెలుసు. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా శారీస్ ఎలా ఉన్నాయి, ఇంకా మీరు ఎటువంటి కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కోరుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో ఎప్పటికప్పుడు మీకైతే నోటిఫికేషన్గా వస్తుంది. నేను ఇచ్చే ఆఫర్స్, నేను తీసుకొచ్చే కలెక్షన్స్ కానీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. మరో వీడియోలో మరో మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. Until then, bye.